Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా చేసుకునే బియ్యం పిండితో స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుందండి. ఏ ఫెస్టివల్కైనా చేసుకోవచ్చండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవారైనా ఇష్టంగా తింటారు. మరి ఆ రెసిపీ ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ముందుగానే కొన్ని పల్లీలను వేయించి పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలను ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న పల్లీలను పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ కాగానే ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలండి. ఇది పొడి బియ్యం పిండేనండి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు ఇలానే కలుపుతూనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు దగ్గరే ఉండాలండి, దగ్గరుండి చూసుకుంటూనే చేయాలి. సిమ్లో పెట్టుకున్నా సరే మనము కలుపుతూనే ఉండాలండి పిండిని. పిండి అనేది ఇలా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల పిండిలో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది కదండి. సో అప్పుడు మనకు స్వీట్ రెసిపీ అనేది మరింత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యిని వేసుకున్నాక మరొక త్రీ ఫోర్ మినిట్స్ వరకు మళ్ళీ కలుపుతూనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది ఇలా మంచిగా ఫ్రై అయ్యే కొద్దీ మనకు కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుందండి. అలా చేంజ్ అయినప్పుడు మనం ఇందులో పాలను యాడ్ చేయాలి. కాచి చల్లార్చిన పాలను మాత్రమే యాడ్ చేయాలండి. డైరెక్ట్ అలాగే తీసుకోవద్దు. ముందుగానే పాలను వేడి చేసి చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ తోటి టూ గ్లాసెస్ పాలను తీసుకోండి. వీడియోలో ఒకటే గ్లాసు పోసినట్టు వచ్చింది, ఇంకో గ్లాస్ అనేది వీడియో స్కిప్ అయింది, అందుకే చెప్తున్నాను. రెండు గ్లాసుల పాలను యాడ్ చేయండి. అలా యాడ్ చేసినాక మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు పంచదారను వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని యూజ్ చేసే వాళ్ళైతే మరొక పక్కన అంటే బెల్లాన్ని కరిగించుకున్న తర్వాతనే యాడ్ చేయాలి, డైరెక్ట్ వేసుకోకండి. కరిగించుకొని అంటే ఒక వన్ స్పూన్ అట్లా వాటర్ తీసుకొని కరిగించుకొని ఇందులో వేసుకొని కలుపుకోండి మంచిగా. ఇలా మనం పంచదార వేసిన తర్వాత ఉండలేం లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక రెడీలో పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసుకోవాలండి. మంచిగా బాగా కలుపుకోవాలి వేసుకున్నాక.
సిమ్లో పెట్టుకొనే చేయాలండి ఈ ప్రాసెస్ అంతా. అస్సలు గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ స్పూన్ అంతా నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం ఎలచి పౌడర్ కూడా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి బియ్యం పిండితో స్వీట్ రెసిపీ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోతుందండి. త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా ఉండలాగా చేయాలి. ఉండలాగా అయిందంటే చాలండి, మనకు రెసిపీ అనేది కరెక్ట్గా వచ్చినట్టే. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మనకు నచ్చిన షేప్లో చేసుకోవడమే, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు ఉండనివ్వండి. తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాతనే చేసుకోవాలండి మనకు నచ్చిన షేప్లో. నేనైతే ఇలా చేశాను. మీరు కావాలనుకుంటే లడ్డూ లాగానైనా చేసుకోవచ్చండి, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చూస్తుంటేనే చాలా బాగున్నాయి కదండి, తిన్నా కూడా అంతే బాగున్నాయండి. అంతేనండి, సేమ్ ప్రాసెస్లో మిగతా పిండిని కూడా ఇలానే చేసేసుకోవడమే, అంతే. సింపుల్గా మనకు స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.